ఒక ఘటన మరిచిపోయేసరికి ఇంకో ఘటన, అది మర్చిపోలేదు అనుకునే లోపే ఆ గాయం మీద ఇంకో గాయం. అంటే నేను చెప్తున్నది ఆలయాల మీద జరుగుతున్న దాడులు, హిందువుల మనోభావాలు, ఇవి ఎవరికి పట్టనివి. మనం చదివి చదివి చూసి చూసి విసిగిపోయినవి. మేడ్చల్లో కూడా మరొక దారుణం చోటు చేసుకుంది. సీతారాముల ఆలయంలో విగ్రహాలు ధ్వంసం కాబడ్డాయి. హైదరాబాద్లో శ్రీ సీతారాముల ఆలయంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం గుర్తు తెలియని దుండగులు హిందూ దేవుళ్ల విగ్రహాలను ధ్వంసం చేశారు. ఈ విషయం కాస్త ఆలస్యంగా బయటకు వచ్చింది. ఈ ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దుబిలిపుర గ్రామంలో చోటు చేసుకుంది. ఇక శ్రీ సీతారాముల ఆలయంలోని సీతారామ లక్ష్మణ విగ్రహాలను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని స్థానికులు ఆరోపించారు. అంతేకాక దుండగులు రాత్రి సమయంలో ఈ దుశ్చర్యకు పాల్పడినట్లుగా అక్కడి స్థానికులు చెబుతున్నారు. కాగా ఈ ఘటన జరిగిన తర్వాత ఆలయ ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటు ఈ ఘటనపై కేసు నమోదు చేసి విగ్రహాలు ధ్వంసమైనట్లుగా పోలీసులు నిర్ధారించారు. ఈ విషయంపై ఆగ్రహించిన స్థానికులు విగ్రహాలు నాశనం చేసిన అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలి అని వారు డిమాండ్ చేశారు. ఇది వార్త. ఆ తర్వాత మరొక వారం పది రోజుల్లో ఎవరో మతిస్థిమితం లేని వాళ్ళు ఈ పనికి పాల్పడ్డారు అని ఒక రిపోర్ట్ ఇస్తారు. కేసు క్లోజ్ చేసేస్తారు. ఆలయాలకు రక్షణ లేదు, పూజారుల ప్రాణాలకు దిక్కు లేదు, హిందువుల మనోభావాలు అయితే ఇంకా ఫుట్బాల్ ఆడుకున్నట్లు ఆడుకుంటారు. ఇలా ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీ కావచ్చు, మతోన్మాదులు కావచ్చు, హిందువులను తూలనాడటంలో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అసలు ఈ విగ్రహాల్ని ఈ విధంగా, అంటే ఈ వీడియో చూస్తుంటే నాకు అర్థమవుతోంది, వీళ్ళకి విగ్రహాల మీద ఉన్నటువంటి కసి ఏంటంటే, విగ్రహారాధన మహాపాపం అని ఎవరో వాళ్ళ మెదళ్లలో జొప్పించి ఏదైతే ఈ ఉన్మాదాన్ని నూరు పోసుంటారు. సో ఆ ఉన్మాదాన్ని నింపుకున్న వాళ్ళు ఎలాగూ విగ్రహారాధన చేయరు, అక్కడితో ఆగొచ్చు కదా. విగ్రహారాధన చేసిన వాళ్ళను చూసినా కడుపు మంట. సో ఆ విధమైనటువంటి నిరంతర బ్రెయిన్ వాష్ జరగడం వల్ల అలా తయారవుతారు. విగ్రహారాధన అనేది అత్యంత సులువైన మార్గం భగవంతుణ్ణి చేరుకోవడానికి. ఏకం సత్తు బహుదా విధంతి, భగవంతుడు ఒక్కడే. మనం పరమాత్మ అంటాం, భగవంతుడు అంటాం, భగవంతుళ్ళు అనం, పరమాత్మలు అనం. సో దేవుడు ఒక్కడే అనేది సనాతన ధర్మం కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మనకి స్థిరంగా ఒక విషయాన్ని చెప్పింది, రూఢీ చేసింది. దాన్ని చేరుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉంటాయని కూడా చెప్పింది. అందులో విగ్రహ ఆరాధన కూడా ఒకటి. విగ్రహ ఆధార ఆరాధన, విగ్రహమే దైవంగా కాదు, విగ్రహము ద్వారా దైవాన్ని చేరుకోవడానికి. సో వీళ్ళెవరైనా సరే విగ్రహాల్ని వ్యతిరేకించే ఈ ఉన్మాదులందరికీ కూడా ఒకటే సవాల్. సో విగ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఆరాధించటం లేదా విగ్రహాన్ని పూజించటం తప్పు అనుకుంటే, ఏ ఆధారం లేకుండా మీరు పూజ చేయండి. ఏ ఏ మతోన్మాదులైతే ఏ ఏ విశ్వాసాలు వారివే గొప్ప అనుకుంటున్నారో వాళ్ళకు ఒకటే సవాల్, మీరు ఏ ఆధారము లేకుండా భగవంతుణ్ణి ప్రార్థించండి.
నేల మీద కూర్చోకూడదు, మళ్ళీ నేల ఆధారం. గొంతు వాడకూడదు, మళ్ళీ శబ్దం ఆధారం. సో ఆధారం లేనిది ఆరాధన సాధ్యం కాదు. అత్యద్భుతమైన సులువైన మార్గాల్లో ఒకటి విగ్రహారాధన. అలాగే విగ్రహారాధనను మాత్రమే హిందూ ధర్మం ప్రోత్సహిస్తున్నదనుకోవడం కూడా కొంతమంది అవివేకులకు తెలియనిది. హిందూ ధర్మంలో విగ్రహారాధన ఒక పార్ట్ ఆఫ్ the భగవద్ ఆరాధన, అంతేకాని ఇంకా చాలా చాలా జ్ఞాన మార్గాలు, ఈశ్వర తత్వాన్ని తెలుసుకునేటటువంటి ఎన్నో ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. సో వీళ్ళందరికీ చెప్పిన అర్థం కాదు, కానీ వీళ్ళకి నొప్పి ఏంటి అనేది నేను చెప్పే ప్రయత్నంలో ఈ వివరణ ఇవ్వాల్సి వచ్చింది.